అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే కుకింగ్ వీడియోలో గోధుమ పిండితో మైసూర్ బోండాలు ప్రిపేర్ చేస్తున్నానండి. చట్నీ మైసూర్ బోండాలు ప్రిపేర్ చేస్తున్నాను. అది గోధుమ పిండి, అసలు మైదా పిండి వేయకుండా అనమాట. మైదా పిండితో చేసిన వంటలు తింటే హెల్త్ ప్రాబ్లం అవుతుంది. మనం వన్ వీక్ ఒకసారి తిన్నా కూడా గోధుమ పిండితో చేసుకునేటివి ఏమీ కాదనమాట. గోధుమ పిండితో చేసుకున్నా కూడా మైదా పిండితో చేసుకుంటే ఎలాగైతే ఉంటాయో అంతకన్నా కూడా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. నచ్చితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసి వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. నచ్చితే మీరు చేసుకోండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా గోధుమ పిండి తీసుకొని నేనైతే వేస్తున్నా చూడండి. మనకు కావాల్సినంత గోధుమ పిండి, ఒక చెంచా బియ్యపిండి, ఇందులోకి ముందుగా సరిపడా ఉప్పు, కొద్దిగా మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్, కొద్దిగా వాము. ఈ వాముని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపేసేయాలన్నమాట. తర్వాత వచ్చేసి చిన్నగా కట్ చేసిన ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిరపకాయ, అంతే. వీటన్నిటిని బాగా కలపాలి. ఉల్లిగడ్డలన్నీ విడిపోయేలాగా కలుపుకోవాలి, అంతే, ఏం లేదు. ఈ పిండిలో సోడా పెప్పర్ పొడి వేసాం కదా, అవన్నీ బాగా కలిసిపోవాలి. సోడా పొడి అస్సలు వేసే అవసరం లేదు, సోడా పొడి వేయకూడదు.
ఇందులోకి బాగా చిలక్కొట్టిన పెరుగు అనమాట. చిక్కగా కాదు, గట్టిగా కాదు, అలా మధ్యరకంగా కలిపెట్టుకున్న వాటర్ వేసి కలిపెట్టుకున్న పెరుగు. ఈ పెరుగు మొత్తాన్ని ఇందులో వేసేస్తున్నా. ఒక లూజ్గా కలపాలన్నమాట ఇలా, అంతే. ఇంకా వాటర్ వేయకుండా దీంతోనే కలిపేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఒక చెంచా ఆయిల్, ఆయిల్ ముందు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. నేనైతే ఇప్పుడు మధ్యలో వేస్తున్నా అంతే. మీరు కావాలంటే ఒక పావు చెంచా కానీ ఒక చిటికెడు కానీ సోడా పొడి కూడా కలుపుకోవచ్చు. మీకు ఇంకా క్రిస్పీగా ఇంకా బాగా లూజ్గా సాఫ్ట్గా కావాలనుకుంటే ఒక లూజ్గా ఇలా కలపాలన్నమాట అంతే. అస్సలు ఏమీ చపాతీ రొట్టె కోసం పిండి పిసికినట్లుగా పిసుకోకూడదు, ఒక లైట్గా. వంట రాని వాళ్ళకు ఉంటారు కదండి, ఇలా చూసి ఈజీగా చేసుకోండి. బ్యాచిలర్స్ ఉంటారు, హాస్టల్లో ఉంటారు, రూమ్స్లో పిల్లలు చదువుకునే చదువుకోవడానికి ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు సింగిల్గా. ఇలా బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక ఐదు నిమిషాల సేపు బాగా ఇలా కలపాలన్నమాట. ఒక వన్ సైడే మాత్రమే ఇలా బాగా బీట్ చేయాలి. అంతా మొత్తం ఇలా దగ్గర కనేసి దీన్ని మూత పెట్టి ఉంచేసేయాలన్నమాట. ఇక అలా ఒక హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ పక్కన పెట్టేసేయాలి, అంతే చాలు. నేను ఇందులో జీ కొద్దిగా జీలకర్ర కూడా వేసాను, కరివేపాకు వేసాను, అది మిస్ అయింది ఆ క్లిప్పింగ్, మీరు చూసుకొని వేసుకోండి. అలాగే నేను ఇప్పుడు మైసూర్ బోండాలోకి నంచుకోవడానికైతే ఉల్లిగడ్డ కారం చేస్తున్నాను, ఎర్ర కారం. మిక్సీ జార్లో కొద్దిగా చింతపండు వేసాను. ఇప్పుడు ఇందులోకి టమోటా పండు, ఉల్లిగడ్డలు కట్ చేసి వేసేస్తున్నాను. అలాగే పచ్చివి మరి పెద్ద పెద్ద ముక్కలు వేయకూడదు, జారు చెడిపోతుంది. కొద్దిగా ఏమన్నా కట్ చేసి వేసినా కూడా కొంచెం మామూలుగా చిన్నగానే కట్ చేసి వేయాలి. స్టైల్ కోసం పెద్ద పెద్ద కట్ చేస్తే మనం మిక్సీ జారు బ్లేడ్లు కట్ అయిపోతాయి, వాచర్ పోతుంది, చెడిపోతుంది జారు. ఇందులోకి నేనైతే కొద్దిగా జీలకర్ర వేస్తున్నా జార్లో. ఎల్లిపాయలు పుట్టుతో సహా అలాగే వేస్తున్నా, ఒక నాలుగు ఎల్లిపాయలు, కొద్దిగా పసుపు, అలాగే సరిపడా కారం, సరిపడా ఉప్పు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టేస్తాం. చింతపండు, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిగడ్డలు, టమాటాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేస్తాం. కొద్దిగా కచ్చాపిచ్చగా అనమాట, మెత్తగా కాకుండా మిక్సీ పట్టేసాను ఈ విధంగా. మరి మెత్తగా కాకుండా కొంచెం రవ రవ ఉండే మాదిరి మిక్సీ పట్టేసాను అనమాట. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఇంట్లో లేదు, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు దీన్ని తిరువాత ఇచ్చేస్తున్నా. ఇక స్టవ్ పైన గిన్నె పెట్టేశాను, ఆయిల్ వేసేసాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు తిరువాత వేసేసాను. అవి బాగా చిటపటలాడగానే కొద్దిగా నీళ్ళు కూడా వేస్తున్నాను అనమాట ఇందులోనే. రెండు నిమిషాలు దీన్ని అయితే కొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఇలా చేసామంటే రెండు రోజులు కానీ చెడిపోకుండా బాగుంటుంది. చిన్నని మంట పెట్టేసి లైట్గా అలా ఉడికించేసేయాలన్నమాట. కలుపుతూ ఉడికించి రెండు నిమిషాలు పక్కన పెట్టేస్తే అంతే, ఎర్రకారం చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది, ఇంకా రెడీ అయిపోతుంది. ఆయిల్ పైకి తేలే వరకు చిన్నగా మగ్గిస్తే రెడీ అయిపోతుంది అనమాట, అంతే. ఆయిల్ పైకి తేలుతుంది, ప్లస్ పచ్చివాసన పోతుంది అనమాట, అంతే. పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేస్తే అయిపోయింది, అంతే. మైసూర్ బొండాల కోసం అయితే బాండాలు రెడీ చేస్తున్నాను.
తిక్కవే పప్ప నాను సాకాగి కరితరతో. ఇందాక నూనె వేస్తుంటే డబ్బా ఒలికిపోయింది కింద, అది అంతా తుడుచుకుంటూ ఉన్నాను నేను. వీడియో అలాగే ఆన్లో పెట్టేసాను. ఇప్పుడు చూడండి, మైసూర్ బొండాల కోసం పిండి తీసాను. దీన్ని మళ్ళీ బాగా బీట్ చేస్తున్నాను వేసేటప్పుడు. ఇప్పుడు ఒకే సైడే అనాలన్నమాట, మంచిగా బాగా బబుల్స్ లాగా వస్తుంది పిండి. పెంచిన పిండిని బాగా మంచిగా బీట్ చేసేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు తీసుకొని మైసూర్ బొండాలు వేసేస్తాను. మనకు ఎలా వస్తే అలా వేసేయచ్చు, అంతే వేసేయడమే. బాగా రౌండ్గా బాల్స్లా వస్తాయి చూడండి. కావలసిన సైజులో వేసుకోవచ్చు.
ఒక సైడ్ కా బాగా కొంచెం బ్రౌన్ కా ఎర్ర కాగానే ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగా బాల్స్లా ఉబ్బాయో చూడండి. మీకు టైం ఉంటే నిదానంగా మరసంగా రౌండ్గా షేప్ రావాలంటే కొంచెం నెమ్మదిగా వేసుకుంటే వస్తాయి. నేనైతే మార్నింగ్ టైం అవుతుందని తొందర తొందరగా వేసేస్తున్నా. కొన్ని బాగానే రౌండ్గా వచ్చాయి. ఆల్మోస్ట్ అన్నీ రౌండ్గానే వస్తాయన్నమాట. చాలా బాగా గుండ్రంగా వస్తాయి. ఇంకా ఇందులో షుగర్ యాడ్ చేస్తే కూడా ఇంకా చాలా బాగుంటాయి. నేను అది మర్చిపోయాను వేసేది. షుగర్ వేసామంటే రెడ్ కలర్ వస్తాయి అన్నమాట. బాగా బోండాలు అంటే రెడ్ కలర్ వస్తాయి. అది టిప్ మైసూర్ బొండాలకి ఎప్పుడే కానీ. మంటని ఫుల్ పెట్టకుండా కొంచెం తగ్గించి రెండు వైపులా బాగా దూరగా ఫ్రై చేసుకుంటే అయిపోయింది అంతే. మంచిగా కరకరలాడే క్రిస్పీగా అసలుకి లోపల సాఫ్ట్గా అసలు కేక్లా ఉంటుంది అనమాట. లోపల మంచిగా కేక్లా ఉంటుంది, పైన కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అస్సలు గట్టిగా ఉండవు, లోపల దూదిలాగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఇదేమో ఎర్ర చట్నీ రెడీ అయిపోయింది చూడండి. ఎర్ర కారం, ఆనియన్ కారం రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. అయితే అసలుకి ఎమ్మె ఎమ్మీగా అసలు నోరు బాగాలేనప్పుడు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మైసూర్ బొండాలు రెడీ అయిపోయాయి. ఇంకా చాలు, ఈ మాత్రం రంగు వస్తే చాలు.
పటమ్మ రెడీ అయిపోయాయి, తీసుకుపో. ఫ్యాన్ వేసుకొని కూర్చో. చెయ్యి వాటర్లో అప్లై చేసుకొని ఇప్పుడు కాస్త నెమ్మదిగా వేద్దాం. ఈసారి నా ఓన్గా వస్తాయి. మధ్యలో సౌండ్ వస్తుంది, సౌండ్ రాకూడదు, ఆఫ్ చేస్తా. అన్నింటినీ ఇలా బాగా తిప్పుతూ వేయించాలని, ఫ్రై చేయాలన్నమాట, డీప్ ఫ్రై చేయాలి. అసలు లోపల అనేది పచ్చి పచ్చిగా పిండి మాదిరి అసలు ఉండకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. మీరు ఇలాగ చేసుకోండి, నచ్చితే మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే నేను చేస్తూ ఉంటాను అనమాట. అన్హెల్దీ మైసూర్ బోండా మైదాతో చేసిన మైసూర్ బొండాలు తింటూ ఉంటే, మైదా పిండి వాడుతూ ఉంటే, వారానికి రెండు రోజులు చేసుకున్నా కూడా, రెండు సార్లు చేసుకున్నా కూడా ఇలా పిండితో ఏమి కాదు, హెల్త్ చాలా బాగుంటుంది. మైదాతో చేసిన వంటలు తింటుంటే కడుపు నొప్పి, అజీర్ణ అజీర్ణము అలాంటివి వస్తూ ఉంటాయి ఎక్కువగా.
అయిపోయి రెడీ అయిపోయాయి చూడండి. ఇవి రెడీ అయిపోయాయి. చాలా మంచిగా ఉంటాయి, సూపర్గా టేస్ట్గా ఉంటాయి. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. నచ్చితే మీరు చేసుకోండి. Thank you for watching అండి.